ఇక కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు న్యాయం జరగాలి, సామాన్యులు సుఖంగా సంతోషంగా జీవించాలి, వాళ్ళు కూడా అన్ని వస్తువులపైన పన్ను తగ్గించాలి, GST తగ్గించాలనే ఉద్దేశంతో టూ పాయింట్ ఓ GSTని తీసుకొచ్చింది. దీనిపైన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి యొక్క అంటే ప్రభాకర్ రెడ్డి సూచనలతో ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు Kethan Reddy Vinod Reddy గత నాలుగు రోజుల నుంచి నెల్లూరు జిల్లాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలోని వాడ వాడ తిరుగుతూ, వీధి వీధి తిరుగుతూ, ప్రతి ఏరియాకి వెళుతూ ఈ యొక్క GST two point ఓ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయని చెప్పి ప్రతి ఒక్కరికి క్లియర్గా చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క GST టూ వల్ల ముఖ్యంగా దాదాపు నైంటీ పర్సెంట్ పేదవాళ్ళకి అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇటు చూసుకుంటే ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ పరంగా తీసుకుంటే మాత్రం జీ GST జీరో చేసేసారు. అదేవిధంగా ఇటు ఉప్పు కావచ్చు, పప్పు కావచ్చు, బియ్యం కావచ్చు, నూనె కావచ్చు, అదేవిధంగా బైకులు కావచ్చు, కార్లు కావచ్చు, ఏసీ కావచ్చు, వీటన్నిటిపైన కూడా GST భారీ స్థాయిలో తగ్గించారు. కాబట్టి సామాన్య ప్రజలకు దాదాపు ఒక నెలకి ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు మిగులుతుందని చెప్పి Kethan Reddy Vinod Reddy ప్రచారం చేస్తూ ప్రతి వీధి తిరుగుతున్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి యొక్క ఆదేశాలతోనే ఈ యొక్క GST టూ పాయింట్ ఓ గురించి ప్రతి సామాన్యుడికి తెలియజేయాలని చెప్పి ఇటు Kethan Reddy Vinod Reddy గత నాలుగు రోజుల నుంచి కూడా నెల్లూరు సిటీని జల్లెడ పడుతూ ప్రతి ఒక్క ఏరియాకి వెళుతూ వేమిరెడ్డి ఆదేశాలతో ఈ యొక్క GST టూ పాయింట్ ఓ గురించి క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది.
దీనివల్ల మీకు వ్యాపారస్తులుగా మీకు మంచి ఆదాయం ఉంటుంది. ఈ రోజుకి ఈ రోజు అర్థం కాకపోయినా ఒక నెల రోజుల్లో మీకు అర్థమవుతుంది. ఏదిరా లాస్ట్ మంత్ ఆదాయం కేజీల లెక్కన అవన్నీ కూడా ధరలు తగ్గాయి. దానివల్ల నీకు రూపాయి ఆదాయం అనేది పెరుగుతుంది. దానివల్ల మీ కుటుంబం హ్యాపీగా ఉంటుంది. ఒక నెల రోజులు చూడండి. ఈరోజు GST టూ పాయింట్ ఓ ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ధరల స్థిరీకరణ తీసుకురావాలి, భారతదేశాన్ని ఆర్థికంగా ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా వృద్ధిలోకి తీసుకోపోవాలి. ఈ GST టూ పాయింట్ ఓ ద్వారా ప్రజలకి ఎలా మంచి జరుగుతుంది అనే విషయాన్ని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు గత నాలుగు రోజులుగా మేము వ్యాపారస్తులందరికీ తిరుగుతూ, ప్రజలందరికీ తిరుగుతూ ఈ యొక్క GST two point ఓని ఎంపీ గారి తరపున వ్యాపారస్తులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మేము మా నాయకులు జాకీర్ భాయ్ ఆధ్వర్యంలో, ఫజల్ గారి ఆధ్వర్యంలో మరియు మా ముఖ్య నాయకులందరూ, మైనార్టీ నాయకులందరూ ఆధ్వర్యంలో, మా మహిళా నాయకుల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు పెద్ద బజార్ సెంటర్లో ఉండేటటువంటి వ్యాపార సముదాయాలన్నింటినీ కూడా వారి అందరితో వ్యాపారస్తులతో కలిసి GST టూ పాయింట్ ఓ యొక్క విశిష్టతని వారికి తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా తృప్తి తృప్తిగా ఉన్నారు. మాకు చాలా మంచి చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. chandrababu నాయుడు గారు రాష్ట్రం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఇచ్చిన ప్రతి హామీని, సూపర్ సిక్స్ పథకాల్ని నెరవేర్చారు. అదేవిధంగా ఈ దసరాకి, ఈ పండక్కి మాకు మంచి గిఫ్ట్ ఇచ్చారు GST two point O ద్వారా అని చెప్పి వ్యాపారస్తులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు మేమందరం కూడా వారిని కోరుకోవటం జరిగింది. ఏదైతే గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చారో, అదేవిధంగా మన మంత్రి నారాయణ గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ఈ ఇద్దరు వ్యక్తులు కూడా జోడెద్దుల్లాగా ఈ నెల్లూరు నగర అభివృద్ధి కోసం, ఈ నెల్లూరు ప్రాంత అభివృద్ధి కోసం ఎంత కష్టపడుతున్నారో, ఎంత తపన పడుతున్నారో, అదేవిధంగా వారి తపన్ని, వారి కష్టాన్ని, ప్రజలకు మంచి జరగాలనే దానికోసం వారు చేసేటటువంటి కృషిని గుర్తించి రేపు ఎప్పుడు ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వానికి వారికి అండగా నిలబడాలని కూడా వ్యాపారస్తుల్ని, ప్రజల్ని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా చివరిగా ఒక మాట చెప్పాలి అంటే, రోజు చెప్పుకుంటూ వెళ్తా ఉన్నాం ప్రజలకి, కానీ మళ్ళా కూడా చెప్పాలి కాబట్టి, ముఖ్యంగా ఈ GST వల్ల నిరుపేద కుటుంబాలకి ఎంతో ఆదాయం, నెలకి ఐదు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు మిగిలించుకునేటటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఒక నెల రోజుల లోపల ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ కూడా అర్థమయ్యేటటువంటి పరిస్థితి. ఈరోజు ఉప్పు కానించి, పప్పు కానించి, బియ్యం కానించి, నూనె కానించి, బ్రష్ కానించి, షాంపూ కానించి, సోపు కానించి, బ్యూటీ సెగ్మెంట్ కానించి, ఏసీలు కానించి, టీవీలు కానించి, కంప్యూటర్లు కానించి, మొబైళ్ళు కానించి, బైకులు కానించి, కార్లు కానించి అన్ని ధరలు కూడా ఈరోజు చాలా వరకు తగ్గించినటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా నిత్యావసర సరుకుల్లో ముఖ్యమైనటువంటి వస్తువుల్ని అసలు ట్యాక్స్ లేకుండా చేసినటువంటి పరిస్థితి. బాగా అందరూ ఉపయోగించేటటువంటి పాలని విడిపాలు తీసుకుంటే ట్యాక్స్ లేకుండా చేసినటువంటి పరిస్థితి. నిత్యం వాడేటటువంటి కూరగాయలు, పండ్లు మీద జీరో పర్సెంట్ ట్యాక్స్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఈ యొక్క GST two point one అర్థం చేసుకోవాలా. వ్యాపారస్తులందరూ కూడా వాళ్ళు ఫ్యాక్టరీల నుంచి వారికి GST తగ్గినందువల్ల తక్కువ రేటుకు వస్తుంది కాబట్టి వారిని కూడా రిక్వెస్ట్ చేసుకున్నాం, మీకు ఒక రూపాయి తగ్గుతుంది కాబట్టి ప్రజలకి, కస్టమర్లకు కూడా ఒక రూపాయి తగ్గించింది. దీనివల్ల దేశవ్యాప్తంగా రెండు లక్షల కోట్ల రూపాయలు మనీ జనరేట్ అవుతుందని కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవటం జరిగింది. జై హింద్.